ఐసిడిఎస్ ముమ్మిడివరం ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఐపోలవరం మండలం కేశనకుర్రుపాలెం తోట్లపాలెం మినీ అంగన్వాడీ సెంటర్లో పోషణ పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా పౌష్టికాహార పక్షోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నెల 8వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమాలు 22వ తేదీ వరకు జరగనున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన అవగాహన సదస్సులో ఆహారపు అలవాట్లు, పరిసరాలు, పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ప్రాజెక్టు అధికారి ఐ విమల మాట్లాడుతూ గర్భవతులు, చిన్నపిల్లల తల్లులు, కౌమార దశలో ఉన్న బాలికలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని మంచి పౌష్టికాహారం తీసుకుని సంపూర్ణ ఆరోగ్యంతో తమ కుటుంబాన్ని తీర్చిదిద్దుకోవాలని అన్నారు. గర్భవతులు, రక్తహీనత, పసిపిల్లలకు సంబంధించిన వివిధ అంశాలను ఆవిడ అందరికీ సవివరంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఐసిటిసి సూపర్వైజర్ జె మీనాక్షి, నీటి సంఘం అధ్యక్షులు సుబ్బరాజు, వార్డు నెంబర్ మంగాదేవి, మహిళా సంరక్షణ కార్యదర్శి ఆర్ భావన, అంగన్వాడీ కార్యకర్తలు, అధిక సంఖ్యలో గర్భవతులు, పసిపిల్లల తల్లులు తదితరులు పాల్గొన్నారు.
అండి. ఇప్పుడు ఈ కార్యక్రమం ఎందుకనేది మా సూపర్వైజర్ గారు చెప్పడం జరిగింది. 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఇది జరుగుతుంది. పోషణ పక్వాడా అని ప్రతి సంవత్సరం ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారిది. ఇది జరపాలి. ఎందుకంటే తల్లులకి అవగాహన కలగాలి, పిల్లలకి అవగాహన కలగాలి. పిల్లలకి ఏ విధంగా పిల్లలు పోషకాహారం పెడితే వాళ్ళు సక్రమంగా ఉంటారు, మంచి బరువుతోటి ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి విషయాలన్నీ అవగాహన చేయాలని కమ్యూనిటీకి, అందుకే అందరినీ పిలవటం జరిగింది. ఈ కమ్యూనిటీకి అవగాహన చేయాలని. ఇప్పుడు గర్భవతులు వచ్చారు మనకి. ఇప్పుడు గర్భవతులకైతే ఈ రోజు గర్భవతుల అవగాహన అయితే మీకు ఇదివరకు కూడా ఉన్నారు కనుక మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటున్నాను నేను. అయినప్పటికీ పోషకాహారం తినాలి మీరందరూ కూడా, మంచి పోషకాహారం. ఇప్పుడు మా కిట్స్ ఇస్తున్నాం కదమ్మా, మీకు కిట్స్ ఇస్తున్నారా? మీకు కిట్స్ అంటే ఏమి ఇస్తున్నారు?
గుడ్లు, పాలు,
గుడ్లు, పాలు,
అటుకులు, చిక్కీలు.
బెల్లం. ఏం చేస్తున్నారు అట్లా పట్టుకెళ్ళి? అవన్నీ కూడా ఐరన్. మేము ఇచ్చిందంతా కూడా ఐరన్. ఎందుకంటే గర్భవతి ఎప్పుడైతే తన గర్భిణీ సమయం పురుటి సమయంలో రక్తాన్ని కోల్పోతుంది కనుక మనం మళ్ళీ చాలా నీరసం వచ్చేస్తుంది. అంటే నేను ఒక తల్లినే కనుక నాకు తెలుసు, చాలా నీరసం వస్తుంది. ఇలా రాకుండా ఉండేదానికి, మన రక్తహీనత లేకుండా ఉండేదానికి మేము ఇదంతా ఇస్తాం. గుడ్డు కానీ పాలు కానీ, పాలు కాల్షియం, గుడ్డు కాల్షియము, ప్రోటీను, అలాగే ఇవన్నీ కూడా ఐరన్, చిక్కీలు, రాగిపిండి, బెల్లం, ఇవన్నీ కూడా ఐరన్తో కూడుకున్నాయి. చోడుపిండి కూడా మంచి ఐరన్. ఇప్పుడు మన ఇంకా వేసవికాలం కనుక ఇప్పుడు మజ్జిగేసుకుని కూడా తాగొచ్చు, మీరు తాగినా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది అది. మరి మీరందరూ మీరే తింటున్నారా లేకపోతే మీ కుటుంబ సభ్యులందరూ తింటున్నారా? ఏమంటే అది ఒకసారి అడగండి సార్.
అంటే అందరూ తినేస్తారు.
అందరూ తింటున్నారమ్మా. ఎగ్స్ ఏం చేస్తున్నారు? నిజం చెప్పాలి, ఇక్కడ నిజాలే చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధం చెప్తే పాపం
కనీసం ఒకటో రెండో నాలుగో ఐదో కుటుంబం కూడా తింటారండి.
వెళ్ళిపోతాయి.
అది కామన్.
అది కామన్.
అది కామన్ అండి.
కానీ అది కాదమ్మా, ఎందుకంటే ఇప్పుడు 4 గుడ్లు మీరు కొనుక్కోగలరు, మీ కుటుంబంలో కూడా కొనుక్కోగలరు, కొనుక్కోలేకేం కాదు. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మీకు ఇస్తుంది, మీ కడుపులో బిడ్డ బాగా పెరగాలని, ఆరోగ్యంగా పెరగాలని, సంపూర్ణ ఆరోగ్యంతో బిడ్డ పుట్టాలని. ఆరోగ్యవంతమైన బిడ్డ పుడితేనే మీ కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది. లేదనుకోండి ఏ ఇంక్యుబేటర్లోనో పెట్టే పిల్లల్ని పుట్టించారనుకోండి, ఇలా తీయండి రా, అప్పుడు మీకు కష్టమే, పిల్లలకే కష్టమే.
ఇబ్బంది పడాలి.
అలాగైతే తల్లినో చోట పిల్లనో చోట పెట్టే సందర్భాలు కూడా ఉంటాయి. పాలు కూడా ఇవ్వక్కలేకుండా వేరే హాస్పిటల్లో పిల్లలు పెడతారు, తల్లి వేరే హాస్పిటల్లో ఉంటుంది, కుటుంబ సభ్యులు అందరూ బాధపడతారు. మీ భర్త ఏం చేస్తాడంటే పనికి వెళ్ళటం మానేసి ఇటు తిరగటమే టెన్షను, ఏమవుతుందో ఏంటోనని ఇలాగా ఇదంతా కూడా.